చిత్తూరు జిల్లా కుప్పంలో అధికార వైసీపీ రెబల్ అభ్యర్థిగా వసనాడు మురళి తన నామినేషన్ పత్రాలను కుప్పం నియోజకవర్గ ఎన్నికల అధికారికి అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ వైసీపీ ఆవిర్భావం నుండి పార్టీ బలోపేతానికి ఎంతగానో కృషి చేశారని, తెలుగుదేశం పార్టీ హయాంలో సైతం కుప్పం మండలం వాసనాడు పంచాయతీ సర్పంచ్గా ఎన్నో సేవలు అందించడం జరిగిందని తెలిపారు. అలాంటిది వైసీపీ అధికారం చేపట్టిన తర్వాత పార్టీ బలోపేతానికి శ్రమించిన నిజమైన కార్యకర్తలను గుర్తించకపోవడంతో పాటు తమను అగౌరవపరుస్తూ స్థానిక నాయకులు ప్రవర్తించడం తమను ఎంతగానో బాధకు గురిచేసిందంటూ ఆవేదన వ్యక్తం చేశారు. అయినా కూడా తమకు రాష్ట్ర ముఖ్యమంత్రి జగనన్నపై ఉన్న అభిమానంతో నేడు సైతం వైసీపీలోనే కొనసాగుతున్నామని తెలిపారు. పార్టీ బలోపేతానికి కృషి చేసిన తమకు పార్టీలో జరుగుతున్న అవమానాలను సహించలేక నేడు వైసీపీ రెబల్ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసినట్లు తెలియజేశారు.